ఒకే హల్లు అనేక సార్లు రావడాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటాము. ఒకే హల్లు అనేక సార్లు రావడాన్ని వృత్యానుప్రాస అలంకారము అంటాము. అంటే ఒకటవది గడగడ వడకుచు తడబడి జారిపడెను. ఇందులో ఎక్కువ సార్లు వచ్చిన హల్లు ఏంటి? డా డ డ డా. ఒక దగ్గర డి అని వచ్చింది, ఒక దగ్గర డే అని వచ్చింది. చూడండి, అంటే చూస్తే రత్తమ్మ అత్తమ్మ కోసం కొత్త దుత్తలో పాలు తెచ్చింది. ఇందులో వచ్చిన హల్లు ఎక్కువ సార్లు వచ్చిన హల్లు ఏంటి? తా. తాకి తావత్తు తా. చూడండి, రత్తమ్మలో తా, అత్తమ్మలో తా, కొత్త దుత్త, అన్నిట్లలో తా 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 అనేది వచ్చింది. కావున ఇది వృత్యానుప్రాస అలంకారం. మూడవది చూస్తే ఇరులే కురులై జరులై పరుగులెత్తి. చూడండి, లా అనే అక్షరం లేలాగా లైలాగా లైలాగా లేలాగా వచ్చింది. అంటే ఇక్కడ లా అనే అక్షరం అనేక సార్లు పలుమార్లు వచ్చింది. కావున ఇది వృత్యానుప్రాస అలంకారము. ఒకే హల్లు పలుమార్లుగా వస్తే ఏ అలంకారము అని కూడా అడిగే అవకాశం ఉంటుంది. అలా అడిగితే మీరు వృత్యానుప్రాస అలంకారం అని చెప్పగలగాలి. అలా.